హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఒక టూ డేస్ ముందుగా మేమైతే ఆ డీమార్ట్కి అయితే వచ్చాం అనమాట. ఇక్కడ కొన్ని ఇంట్లోకి కావాల్సినవి అంటే పూజకి కావాల్సినవి కొన్ని ఐటమ్స్ తీసుకుందామని వచ్చాము. ఇప్పుడు ఆ ఇంట్లోకి కావాల్సిన గ్రోసరీస్ సెక్షను, అలాగే కిచెన్లో కావాల్సిన గిన్నెలు ఇవన్నీ చూపిస్తున్నాను కదా. ఈసారి అయితే ఇంకో వైపు అయితే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ బెడ్షీట్లు అలాగే దిండు కవర్లు చాలా బాగుంటాయి. అంటే ఇప్పుడు మనకి వర్షాకాలం అయినా కూడా బాగా ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదా, బాగా మంచి కాటన్ బెడ్షీట్లు అయితే చాలా బాగున్నాయి అనమాట. అలాగే ఇప్పుడు డీమార్ట్లో కొత్తగా ఆఫర్స్ అయితే ఏం పెట్టలేదనమాట. మనకి దసరా దీపావళి అప్పుడైతే మంచి ఆఫర్స్ తోటి డీమార్ట్ అయితే ఒక పండగ వాతావరణం లాగా చాలా కళకళలాడుతూ ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట. మంచి ఆఫర్లు అయితే ఉంటాయి అనమాట. ప్రతి ఒక్క ఐటమ్స్ మీద ఆఫర్లతోటి ఫుల్ రష్ అలాగే కళకళలాడుతూ ఉంటుంది. అంటే దీపావళి తర్వాత ఇంక నా వచ్చే పండగలు ఏ పండగల్లో ఇక్కడ మరి అంత సరికొత్త కలెక్షన్లతోటి అలాగే ఆఫర్లతోటి అయితే ఏమీ ఉండదు. కాకపోతే దసరా దీపావళి అప్పుడు ఏమేమైతే ఆఫర్లు అయితే ఉంటాయో అవి మొత్తం కంటిన్యూషన్గా ప్రతి నెల అవే ఆఫర్లతోటి అయితే ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే శ్రావణ మాసం మనకి స్టార్ట్ అయ్యింది. మళ్ళీ రెండు వారాలు అయిపోయినాయి. వరలక్ష్మి వ్రతం అయితే వస్తుందన్నమాట. వరలక్ష్మి వ్రతానికి అండ్ ఆ టూ డేస్ ముందుగా అయితే వెళ్ళామన్నమాట. శ్రావణ మాసం వచ్చింది కదా మనకి, అందులో వరలక్ష్మి వ్రతం టూ డేస్లో ఉంది కదా. ఇక్కడ పూజకి కావాల్సిన ఐటమ్స్, డెకరేషన్ ఐటమ్స్ బాగా మంచి కలెక్షన్ తోటి ఉంటుందని ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇక్కడికి వస్తే ఎప్పుడు పాతయే ఉన్నాయన్నమాట. మరీ అంత సరికొత్త ఆఫర్లతోటి ఏం లేవు. ఎప్పుడు ఉండే ఆఫర్లు కుక్వేర్ మీద, అలాగే నాన్ స్టిక్, అలాగే కుక్కర్ల మీద, రైస్ కుక్కర్లు, అలాగే మిక్సీలు, అలాగే స్టవ్లు, వీటి మీద ఆఫర్స్ అయితే ఉన్నాయి. అవి ఎప్పుడు ఉండేవి. కానీ శ్రావణ మాసం వచ్చినప్పుడు మనకి పూజలకు కావాల్సిన ఐటమ్స్ అంటే దీపారాజన కుందెలు అంటే చిన్న చిన్నవి మంచి మంచి మోడల్స్, అలాగే ప్లేట్లు, అలాగే గంటలు, ఇవన్నీ కొన్ని ఉంటాయి కదా పూజకి కావాల్సిన ఐటమ్స్. ఇవి కొంచెం కొత్త కలెక్షన్ పెట్టున్నా బాగుండేది అనమాట శ్రావణ మాసంలో. అలాగే కార్తీక మాసంలో అవి బాగా ట్రెండింగ్లో ఉంటాయి కదా పూజలకు కావాల్సినవి. అలాగే దసరా దీపావళి ఇవన్నిట్లో ఉంటాయి. కానీ శ్రావణ మాసం అప్పుడు ఇంకా మా పూజకి కావాల్సిన ఐటమ్స్ ఇలా ఆఫర్లు పెట్టకపోయినా కూడా మంచి కొత్త కలెక్షన్ పెట్టున్నా బాగుండేది అనమాట. అవి చూద్దామని వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడు ఉండే పాతవి ఉన్నాయన్నమాట. ఇక నావి ఎందుకులే అని చెప్పి ఇక నావైతే ఏమీ తీసుకోలేదు. కాకపోతే తులసమ్మ దగ్గర కడ్డీలు వెలిగించుకోవటానికి ఈ ఇత్తడిది ఒక చిన్న స్టాండ్ అయితే తీసుకున్నాను. కడ్డీలు వెలిగించుకోవటానికి కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట తులసమ్మ దగ్గర. అది ఒక చిన్నదైతే తీసుకున్నాను. అలాగే ఇక్కడైతే బెడ్ షీట్స్ అయితే నేను ఎప్పుడు మన ఛానల్ అయితే పెట్టలేదు కదా, ఎప్పుడు ఈ కుక్వేర్కి సంబంధించినవి పెడుతున్నాను. ఇక బెడ్షీట్లు అయితే ఇంకా డీమార్ట్లో అయితే చెప్పక్కర్లేదు అనమాట. నూట నలభై తొమ్మిది రూపాయల కాడ నుంచి ఇక మూడు వందల తొంభై తొమ్మిది అంటే నాలుగు వందల రూపాయలు ఆ లోపు మంచి బెడ్షీట్లు చాలా బాగుంటాయి అన్నమాట. అంటే సింగిల్ అలాగే డబల్ కాట్కి చాలా బాగుంటాయి. దిండు కవర్లు కూడా వస్తాయి అన్నమాట. నాలుగు వందలు పెడితే ఒక పెద్ద ఆ డబల్ కాట్కి సరిపోయే ఈ బెడ్షీట్ అయితే వస్తుంది. అలాగే రెండు దిండు కవర్లు కూడా వస్తాయి. చాలా బాగుంటాయి. నేను అంతమందికి అయితే తీసుకున్నాను అనమాట. మంచి ఆ క్లాత్ అయితే చాలా బాగుంటుంది. నావైతే చూస్తున్నాను అనమాట. ఏదన్నా కొంచెం బాగుంటే మోడల్గా అంటే మంచి అంటే మాకు ఇంట్లో లేని అయితే చూద్దాము, ఏదన్నా ఉంటే ఒకటైతే తీసుకుందాము అని చెప్పినాను చూసాము. అన్నీ కొంచెం ఉన్న కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. అది కాక ఇప్పుడు వచ్చిన పని అయితే చూసుకోవాలి, ఇంకా కొన్ని పనులు అయితే ఉన్నాయన్నమాట. కాకపోతే ఇంక నేను వచ్చాము కదా, ఈ వైపు అయితే ఇంక ఎప్పుడు చూపించలేదని నేను ఇవన్నీ అయితే చూస్తున్నాను, మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. అలాగే ఆ బెడ్షీట్లు చూసిన తర్వాత ఇంకో వైపు అయితే ఇక్కడైతే అన్ని బ్యాగులు ఇవన్నీ ఉన్నాయన్నమాట. చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. అలాగే బాగున్నాయి అన్నమాట క్వాలిటీ. అలాగే ఇక్కడైతే ఇదిగండి కుక్కర్లు, ఇక్కడైతే మిక్సీలు, ఇది జంబో మిక్సీ అని ఉంటుంది. అదైతే కరెంట్ ఛార్జింగ్ పెట్టి తర్వాత అయితే మనం ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసుకోవటానికి చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడు తీసుకుందాం అనుకుంటున్నాను, అసలు తీసుకోలేకపోతున్నాం అనమాట. అంటే కొంచెం చిన్నగా ఉంటుంది. అంటే నార్మల్గా మనకు నూట యాభై రూపాయలు రెండు వందల యాభై లోపు వస్తుంది కదా, మనకి మీషోలో కూడా దొరుకుతాయి. కాకపోతే ఇది కరెంటు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట. బాగుంటుంది. కొంచెం బ్లేడ్లు కూడా చాలా రఫ్గా చాలా బాగున్నాయి. అవైతే మనం చేతులతోటి హ్యాండిల్ అయితే చేయాలి. ఇదైతే కరెంటు తోటి మనం ఈ జంబూ మిక్సీ హ్యాండిల్ అయితే చేసుకోవచ్చు. చాలా బాగుందనమాట. ఇక్కడైతే ఇదిగండి చూడండి, మిక్సీల మీద అలాగే రైస్ కుక్కర్ల మీద ఆఫర్ అయితే ఉన్నాయి. ఎప్పుడు ఒక ఫెస్టివల్ అనే కాదు, ఈ సంవత్సరం అంతా అంటే దసరా దీపావళి అప్పుడైతే ఆఫర్లు అయితే పెడతారు. అప్పటి నుంచి మళ్ళీ దసరా దీపావళి వచ్చేదాకా ఇదే ఆఫర్లతోటి ఈ రైస్ కుక్కర్లు అలాగే కరెంటు కుక్కర్లు చాలా మంచి ఆఫర్స్ అయితే ఉంటాయి అన్నమాట. అంటే స్టవ్వుల మీద కూడా ఉన్నాయి, అలాగే మిక్సీల మీద కూడా ఉన్నాయి అన్నమాట. ఇదే ఆఫర్స్ ఇప్పుడు ఈ వన్ ఇయర్ మొత్తం నడుస్తూ ఉంటాయి అన్నమాట. సంవత్సరం మొత్తం నడుస్తూనే ఉంటుంది ఇదే ఆఫర్లతోటి. మనకి పండగలు అప్పుడే కాదు, ఎప్పుడు కావాలన్నా కూడా అవైతే అవైలబుల్గా అయితే ఆఫర్లతోటి అయితే దొరుకుతాయి. అలాగే ఇవన్నీ అంటే చిన్నపిల్లలకి మెత్తటి క్లాత్ అంటే చిన్న చిన్న బెడ్షీట్స్ అనమాట. ఇవన్నీ ఇక మెట్ల వైపు అయితే కొన్ని అయితే ఉన్నాయన్నమాట. ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ మొత్తం మెట్ల వైపు అయితే ఉన్నాయి. అలాగే మెయిన్గా వరలక్ష్మి వ్రతం టూ డేస్ ఉంది. నేను పూజకు కావాల్సిన ఐటమ్స్ తీసుకుందామని వచ్చాను. అలాగే రేపు అంటే నాలుగవ తేదీ అయితే వచ్చామన్నమాట. రేపు అంటే ఆగస్టు ఐదో తారీఖున మా పెద్దోడు పుట్టినరోజు అనమాట. అందుకే డీమార్ట్ అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే ఇదిగండి పై సెక్షన్ అంతా కిచెన్లోకి అలాగే బెడ్షీట్లు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఆ మూడో ఫ్లోర్లో అయితే ఉంటాయి. ఇది రెండో ఫ్లోర్ అనమాట. ఇక్కడైతే కిడ్స్ వేర్, పెద్దవాళ్ళకి పిల్లలకి బట్టలు అయితే ఉంటాయి అన్నమాట. లేడీస్కి అయితే శారీస్ అయితే దొరకవు, అలాగే బ్లౌజులు అయితే ఉండవు అనమాట. బ్లౌజులు బ్లౌజ్ పీసులు అయితే ఉండవు ఇక్కడ. ఇక మిగతా ఐటమ్స్ మొత్తం ఉంటాయి. ఆడపిల్లలకి డ్రెస్సులు, చిన్నపిల్లల కాడ నుంచి ఆడపిల్లలకి మొత్తం పంజాబీలు, అలాగే మోడల్స్ ట్రెండింగ్లో ఉన్న ఐటమ్స్ మొత్తం ఉంటాయి. ఇక జెంట్స్కి ప్రతి ఐటమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. మా పెద్దోడికి అయితే షర్ట్లు తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇక వెంటనే అంటే ఇది ఒంగోలులో కర్నూలు రోడ్లో అయితే ఉంటుందన్నమాట లక్కీ షాపింగ్ మాల్. ఇక్కడికైతే వచ్చానమాట. అమ్మవారికి ఒక శారీ అయితే అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజు పెట్టుకుందామని ఇక్కడ శారీస్ అయితే చూస్తున్నాను అనమాట. లక్కీ షాపింగ్ మాల్ ఇక్కడ కొన్ని ఆఫర్స్ అయితే రెండు వందల యాభై రూపాయల కాడ నుంచి ఆ పైన ఇంకా మంచి ఆ రీజనబుల్ రేట్లో ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. మేము రావటమే ఒంగోలు సాయంత్రం ఐదు గంటలకైతే వచ్చామన్నమాట. నాలుగో తేదీ ఆగస్టు నాలుగో తేదీ అయితే వచ్చాము. ఆ డీమార్ట్లో మా అబ్బాయికి అయితే బట్టలు అయితే తీసుకున్నాం అనమాట, పుట్టినరోజు కదా. అక్కడ నుండి లక్కీ షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. ఇక్కడ ఆఫర్స్ మంచి మంచి కలెక్షన్లతోటి ఎలా ఉందా అని చెప్పి ఇక్కడైతే చూస్తున్నాం అనమాట. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ శ్రావణ మాసానికి సంబంధించింది మంచి సరికొత్త ఆఫర్లతోటి, అలాగే ఆఫర్స్ అయితే ఆఫర్స్ అయితే ఏం లేవు. కానీ రెండు వందల యాభై రూపాయల కాడ నుంచి ఇంక స్టార్టింగ్ మనకి ఏ రేట్లలో కావాలన్నా ఉన్నాయన్నమాట. అన్నీ రీజనబుల్ రేట్లే ప్రతి ఒక్కళ్ళు అయితే తీసుకోవచ్చు అనమాట. అంటే పెద్ద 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 షాపులను చూసామంటే మనం ఈ లక్కీ షాపింగ్ మాల్ సపోజ్ చూసామంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం కొంటారులే అంటే, మిడిల్ క్లాస్ అంటే ఒక కూలి చేసుకునే వాళ్ళు కొనే షాపులు కాదని మనం బయట నుంచి చూసి వెళ్తాము. కానీ పేదవాళ్ళకు కూడా అందుబాటులో ఈ లక్కీ షాపింగ్ మాలే కాదు, ప్రతి ఒక్క షాపుల్లో ఇప్పుడు రెండు వందల కాడ నుంచి శారీస్ అయితే చాలా రీజనబుల్ రేటుగా అయితే దొరుకుతున్నాయి అన్నమాట. బాగున్నాయి. ఇక నేనైతే చూస్తున్నాను అనమాట, ఏం చీర తీసుకోవాలి ఇవన్నీ చూస్తున్నాను. కాకపోతే నేను సాయంత్రం పూట వెళ్ళాను కదా, ఇక డీమార్ట్లో షాపింగ్ చేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి ఎనిమిదిన్నర అలా అవుతుందన్నమాట. వీళ్ళు ఇక్కడ సేల్ చేసేవాళ్ళు కూడా త్వర త్వరగా మనం ఏది తీసుకున్నా కూడా అసలు ఓపెన్ చేయనీయట్లేదు అనమాట. ఇక్కడైతే నేను కొంచెం నాకు లేని అయితే చూస్తున్నాను అనమాట. అంటే అమ్మవారికి పూజలో పెట్టుకుని తర్వాత నెక్స్ట్ శుక్రవారం నేను కట్టుకుందాంలే అమ్మవారికి పెట్టిన చీర అని అనుకొని, లేని చీర అయితే తీసుకోవాలి కదా, ఎంత అమ్మవారికి పెట్టుకున్నా కూడా అవన్నా శారీస్ అయితే తీసుకోలేము కదా. అలాగే శారీస్ ఎలా ఉన్నాయో చూసుకోవాలి. అలాగే మనకి మనీ అంటే మన బడ్జెట్లో ఎలా వస్తుంది, ఎంత రేట్లో తీసుకోవచ్చు, అలాగే చీర ఎలా ఉంది, క్వాలిటీ ఒక రెండు వందలదైనా వంద రూపాయలదైనా కొంచెం క్వాలిటీగా ఉండేది చూసుకోవాలి. అలాగే లేని అంటే మనకున్న చీరలు కాకుండా లేనివి, అలాగే ఇవన్నీ చూసుకోవాలి కదా. అవన్నీ చూసుకుంటూ ఉంటే ఇక్కడైతే ఆ టైం అయిపోవస్తుందని వీళ్ళు హడావుడిగా ఉన్నారనమాట. కానీ జనాలు అయితే చూసారా చాలామంది ఉన్నారనమాట. పండగ సీజన్ కదా కొంచెం, అందులో ఆడవాళ్ళకి బాగా ఇష్టమైన ఈ శారీస్ కలెక్షన్ షాపులు అంటేనే కొంచెం లేటుగా ఉంటాయి, అన్నీ చూడాలనిపిస్తుంది అనమాట. ఒక చీరతోటి ఒకటి రెండు చీరలతోటి చూసుకుని అక్కడ పడేస్తే రాలేము కదా. కానీ వీళ్ళు ఏంటంటే ఇంటికి వెళ్ళిపోవాలి, టైం అయిపోతుందని వీళ్ళు హడావుడిగా ఉందనమాట. ఇక్కడ కొనే కస్టమర్ల కన్నా వాళ్ళే సేల్ చేసేవాళ్ళే వాళ్ళ హడావుడి ఎక్కువైపోయింది. అందుకే నాకైతే ఏం నచ్చక కొన్ని చూసాను. ఒకటైతే నేను పింక్ కలరు అలాగే బ్లూ కలర్ ఉన్న హాఫ్ అండ్ హాఫ్ లాగా ఉందనమాట చీర. దాని పేరైతే నాకు తెలియదు, అసలు పేరు తెలుసుకోవటానికి కూడా ఇక్కడ వీలు లేదనమాట. హడావుడి అయితే చేస్తుంది అనమాట. ఇదిగోండి నా పక్కన ఉంది కదా, అసలు ఏం ఓపెన్ చేయనేటి చేయనివ్వట్లేదు అనమాట. అసలు ఆమె చెప్పిందే తీసుకోవాలంట, త్వరగా వెళ్ళిపోవాలంట. అంటే నా ఒక్కదానితోటే వెళ్ళిపోతే సరిపోతుందా, ఇక వాళ్ళందరూ వచ్చిందాకా ఉండాలి కదా. షాపు ఓనర్ల కన్నా వీళ్ళు హడావుడి ఎక్కువ ఉందనమాట. ఏది పట్టుకున్నా గడక గెలకొద్దు మేడం, అవి ఇది ఓపెన్ చేయొద్దు మేడం, మేము ఇంటికి వెళ్ళాలి, ఇదే పని చెప్తూ ఉన్నారు పెద్ద పెద్దగా. నాకైతే చాలా చిరాకేసిందనమాట. అయ్యో ఎవరైనా ఏంటంటే ఇంట్లో కొన్ని పనులు ఉంటాయి, అందులో నేనే నాకైతే కొంచెం ఇంట్లో పనులు, స్టిచ్చింగ్ పనులు ఇవన్నీ చేసుకొచ్చేసరికి సాయంత్రం పూట ఎవరైనా ఆఫీసులకి వెళ్ళేవాళ్ళు, పనులకి వెళ్ళేవాళ్ళు సాయంత్రం పూటే కదా కొంచెం ఫ్రీగా ఉంటారు. అందులో ఇప్పుడు వర్షాకాలమైనా కూడా సమ్మరు బాగా అంటే సమ్మర్ టైంలో ఉన్నట్టుందనమాట ఆగస్టు వచ్చినా కూడా. అందుకే ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే సాయంత్రం దగ్గరే కదా ఒంగోలు మాకు కొత్తపట్నం నుంచి, అట్లా చుట్టుపక్కల వాళ్ళందరూ సిటీకి వస్తారు. ఈ షాపుల్లో ఏదైనా తీసుకోవాలి, అందులో మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అన్నీ తీసుకోవాలన్న అందరూ ఆ హడావుడిగా సాయంత్రం పూట అయితే ఎక్కువ మంది వస్తూ ఉంటారనమాట. కానీ వీళ్ళు హడావుడి ఎక్కువైంది. షాపు వాళ్ళ షాపుల్లో ఉన్న వాళ్ళకన్నా ఈ సేల్ చేసేవాళ్ళే కొంచెం హడావుడైంది. అందుకే నేనైతే ఊరకలా జస్ట్ చూసాను, నాకు నచ్చింది తీసుకుందాం అనుకున్నాను, కానీ తీసుకోలేకపోయాను. మొత్తానికి ఇప్పుడైతే బయటకైతే వచ్చేసాం అనమాట. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్.